యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన పలికినటువంటి మాట ఏమిటంటే, నిత్య జీవము గలవాడు ఎవరు, రాకడలో ఎత్తబడేది ఎవరు అనే విషయాన్ని మాట్లాడుతూ, నా శరీరము ఎవరు తింటారో వారే పరలోకం చేరతారు, వారే రాకడలో ఎత్తబడతారు, నా రక్తము ఎవరు త్రాగుతారో వాడే నిత్య జీవం పొందుకుంటాడు, రెండవ రాకడలో ఎత్తబడతాడు అని చెబుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క రక్తమును త్రాగుట అనే విషయాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. యేసు రక్తాన్ని త్రాగటం అంటే ఏమిటి? మొదటి కొరింథీ 10వ అధ్యాయము 16వ వచనంలో కూడా అదే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట christ రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా అంటున్నాడు. christ రక్తమును త్రాగువాడే నిత్య జీవము గలవాడు, వాడే అంత్యదినాన దేవుడు వాణ్ణే లేపుతాడు అని మనం చూసాం. అయితే అపొస్తలుడైన పౌలు ద్వారా దేవుడు కొరింథీ పత్రిక రాయిస్తూ కూడా యేసు రక్తాన్ని త్రాగుట అనగానేమిటో తెలియపరుస్తూ ఉన్నాడు. మనము ద్రాక్షారసం త్రాగుతాం కదా, అది త్రాగినప్పుడు మనము christ రక్తములో పాలు పుచ్చుకుంటున్నాము అని పరిశుద్ధాత్ముడు అక్కడ మనకు బయలుపరుస్తున్నాడు. christ రక్తములో పాలు పుచ్చుకొనుట అంటే ఏమిటి అనేది మనం చూస్తే, ఈ పాలు పుచ్చుకొనుట అనే దాన్ని గ్రీక్లో కొయినోనియా అంటారు. దీనికి మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే భాగస్వాములం అవ్వటము, రెండవది సాన్నిహిత్యము కలిగి ఉండడము, సహవాసం కలిగి ఉండడము, మూడవది ఏంటంటే సంయుక్తముగా సహకారము అందించడము. ఈ మూడు అర్థాలు వస్తాయి. అయితే ఈ మూడింటిలో మొట్టమొదటిదైనటువంటి భాగస్వామ్యము అనేటువంటి అర్థాన్ని మనం చూస్తే, యేసు రక్తమును త్రాగుట అనగా ఏమిటో మనకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, మరి యేసు రక్తములో మనకు కూడా వాటా ఉన్నది, అలాగే యేసు రక్తములో మనము భాగస్వాములము అనే అర్థం వచ్చే విధంగా పాలు పుచ్చుకుంటున్నా మనము క్రీస్తు రక్తములో అనే వాక్యం సెలవిస్తా ఉంది. యేసు రక్తములో భాగస్వాములం అవటం అంటే అర్థం ఏమిటి అంటే, యేసు రక్తము ఏమై ఉన్నదో మనం ధ్యానం చేసినట్లయితే ఆ యేసు రక్తములో మనము భాగస్వాములం అవడం అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. మరి దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనంలో యేసు రక్తము ఏమై ఉన్నది, ఎటువంటిది యేసు రక్తం అనేది అక్కడ మనం చూస్తాం. చదవండి దయచేసి.
అమూల్యమైన రక్తము చేత
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషము నిష్కలంకము నగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగరు కదా అంటున్నాడు.
అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని కదా.
ఇక్కడ అమూల్యమైనటువంటి రక్తము అంటూ ఉన్నాడు. అమూల్యమైనటువంటిది అంటే చాలా విలువైనటువంటిది యేసు రక్తము అని చెప్తూ ఉన్నాడు. యేసు రక్తములో మన భాగస్వాములం అవడము అంటే అర్థం ఏంటంటే, యేసు రక్తము ఏ విధంగా అమూల్యమైనదో మనము కూడా ఆ రక్తములో పాలు పుచ్చుకున్నట ద్వారా, ఆ రక్తంలో భాగస్వాములం అవటం ద్వారా మనము కూడా అమూల్యమైన వారముగా మారిపోవడం అన్నమాట. అంటే అనగా ఏమిటో చెప్తున్నాడు అక్కడే. నిర్దోషమును అంటూ ఉన్నాడు. నిష్కలంకము నగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు నిర్దోషులమైపోతూ ఉన్నాం, మనం నిష్కలంకులమైపోతూ ఉన్నాం. ఎప్పుడైతే మనం యేసు రక్తములో మనం పాలు పొందుతున్నామో అప్పుడు మనకు కలిగేటువంటి ఆ యొక్క ఆశీర్వాదం ఏమిటి అంటే, మనము నిర్దోషులము కావటం, మనము నిష్కలంకులం కావటం. ఆ విషయం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 27వ వచనంలో వ్రాయబడి ఉంది, చూడండి దయచేసి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరేదైనను లేక అన్నాడు. కలంకము లేకుండా ఉండటమే నిష్కలంకము అంటారు. యేసు రక్తము నిష్కలంకమైనది, మనము కూడా కలంకము లేకుండా దేవుని ఎదుట నిలబడాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత పరిశుద్ధమైనది గాను, అలాగే నిర్దోషమైనది గాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకునవలెనని అంటున్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసు రక్తములో మనము పాలు పుచ్చుకోవటం లేదా యేసు రక్తమును మనము త్రాగటం అంటే అర్థం ఏంటంటే, యేసు రక్తములో ఉన్నటువంటి నిష్కలంకమైనటువంటి స్థితి, అలాగే నిర్దోషమైనటువంటి స్థితి మనము కూడా పుచ్చుకోవటం, పాలు పంచుకోవటం, అందులో భాగస్వాములం అవడం, నిర్దోషత్వములో భాగస్వాములు అవడం, నిష్కలంకత్వములో భాగస్వాములం అవడం అని అర్థం అన్నమాట. దేవుని బిడ్డ. అలాగే యేసు రక్తము, ఇంకా ఆ రక్తములో మనం పాలు పొందటం ద్వారా మనకు కలిగేటువంటి ఆశీర్వాదం ఏమిటో చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చూడండి దయచేసి. మనందరికీ తెలిసిన వాక్య భాగమే.
యేసుక్రీస్తు
ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. రక్తమును త్రాగుట అనగా అర్థం ఏంటంటే, రక్తము ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదములను మనము అనుభవపూర్వకముగా కలిగి ఉండుట అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డ, రక్తం ద్వారా మనకు కలిగేటువంటి మేలులు ఏమున్నాయో వాటన్నిటిలో మనము అనుభవం కలిగి ఆ అనుభవ సారాన్ని, ఆ అనుభవ ఫలితాన్ని మనము కలిగి ఉండటం అనే అర్థం యేసు రక్తమును త్రాగటం అంటే. ఇప్పుడు ఏదైనా ఒక పదార్థం మనం తాగామనుకోండి, అది మన లోపలికి వెళ్ళిపోతుంది, మన బాడీలోకి వెళ్ళిపోయి మన బాడీలో ఒకటైపోతుంది. ఆ పదార్థంలో ఉన్నటువంటి మినరల్స్, విటమిన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మన వంట పడుతుంది. దాని ద్వారా మనము మన శరీరానికి కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము అవన్నీ వస్తాయి. సో Christ రక్తాన్ని, నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అన్నాడు. అంటే త్రాగటం అంటే అర్థం ఏంటి? ఆ రక్తములో మనము భాగస్వామ్యం అవడం, ఆ రక్తములో ఉన్నటువంటి మేలులు, ఆశీర్వాదములన్నీ కూడా మనము కలిగి ఉండటం, మన జీవితంలో మనం పొందుకొని ఉండటం, అనుభవిస్తూ ఉండటం. దేవుని బిడ్డలారా, ఆ రక్తం ఏం చేస్తుంది? పవిత్రులనుగా చేస్తుందంట. ప్రతి పాపము నుండి పవిత్రులనుగా చేయును అంటున్నాడు. సో ఆ రక్తానికి ఉన్నటువంటి శక్తి అది, పవిత్రంగా చేయటం. సో మనం కూడా పవిత్రులముగా మారిపోవడం అని అర్థం. దేవుని బిడ్డలారా, యేసు రక్తాన్ని మనము త్రాగటం అంటే పవిత్రమైన రక్తం అని. తర్వాత ఇంకా మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో యేసు రక్తములో ఉన్నటువంటి ఆశీర్వాదం ఏమిటి, యేసు రక్తము ద్వారా మనం కలిగే మేలులేమిటో అక్కడ వ్రాసాడు. చూడండి దయచేసి, ప్రకటన 12వ అధ్యాయము 11వ వచనం.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి,
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి
తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు కానీ.
వానిని జయించి ఉన్నారంటున్నాడు. వానిని అంటే ఇక్కడ అపవాదిని. సో యేసు రక్తమును బట్టి అపవాదిని జయించుట, వానిని జయించుట. దేవుని బిడ్డలారా, యేసు రక్తమును బట్టి అపవాదిని జయించటం అంటే అర్థం ఏమిటి అంటే, యేసు రక్తంలో ప్రభావం ఉన్నది. ఆ ప్రభావం మనం పొందినప్పుడు మనకి ఏం కలుగుతుందంటే, ఆ ప్రభావాన్ని బట్టి మనము సాతానును జయిస్తాం, మనం సాతానును ఓడిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా మనము కలిగి ఉంటే ఇప్పుడు యేసు రక్తాన్ని మనం త్రాగినట్లే, యేసు రక్తంలో మనము పాలు పుచ్చుకున్నట్లే. ప్రియమైన దేవుని బిడ్డ.